Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రోజు ఆదివారం డిసెంబర్ నెలలో ఎనిమిది తారీఖు ఉండబోతుంది. చూసుకున్నట్లయితే చంద్రుడు ఈ రోజు కుంభరాశిలో ఉండబోతున్నాడు. నక్షత్రం చూసుకున్నట్లయితే శతభిష నక్షత్రం ఉండబోతుంది మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు. దాని తర్వాత పూర్వ భాద్రపద నక్షత్రం అయితే కాబోతుంది.
చూసుకున్నట్లయితే శతభిష నక్షత్రం రాహు నక్షత్రం కాబట్టి చంద్రుడు ఈ రోజు కనుక మీరు చూసుకున్నట్లయితే రాహు నక్షత్రంలో ఉండబోతున్నాడు. అని శనితో పాటు చంద్రుని కలయిక ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఈ రోజు అంటే ప్రతి ఒక్కరికి అంటే చెప్పబోతున్నాడు అంటే రోజు అంత అనుకూలంగా అయితే లేదు. ప్రెజెంట్ రోజులు అంత అనుకూలంగా అయితే లేవు. మీరు ఏ పని చేసినా ఎలా చేసినా కాస్త హడావిడి, కాస్త తొందరపాటు, కాస్త ఆవేశం, తెలిసి తెలియక కొన్ని తప్పులు జరుగుతుంటుంటాయి. ఇది ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని పదిహేను రోజుల నుంచి అలా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఇలాగే జరుగుతుంది. ఎందుకు అలా అంటే ఈ శని సంబంధం గోచరం లోపల సూర్యుడితో ఉంది, సూర్యుడు రాశి పైన కూడా ఉన్నది. అని కర్కటక రాశి ఇది ఏదైతే ఉందో ఆ రాశిలో కుజుడు నీచ రాశిలో ఉన్నాడు ప్రెజెంట్ అని వక్రగతిలో అయితే చెందాడు. అని దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి, నాతో సహా ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల ఏదో ఒక సమస్య ఉన్నది. అలా మీరు అనొచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో సమస్య ఉంది, మరి దానిలో ఎంత కొత్తగా మీకు అనిపించచ్చు. కాదు, సమస్య ఉండడం వేరు, దాన్ని మనం ఎక్కువగా అనుకోవడం వేరు, చాలా పెద్దగా అనుకోవడం వేరు. ఇప్పుడు ప్రెజెంట్ ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా అలాగే జరుగుతుంది, చాలా పెద్దదని అనుకుంటున్నారు. అలా కొన్ని చోట్లు మనకు చాలా బ్రహ్మాండంగా చాలా బాగా కనబడుతుంది, కానీ అది కనిపించడానికే ఉంది, లోపల ఏం లేదు. అలాగా లోపల అలాగా ఏం లేదు, కాస్త ఖచ్చితంగా అది ఉంటి తీరుద్ది. చూడండి, మనసు కుంభరాశికి ఎందుకు చెప్పంటే మనసు సరిగ్గా ఉండదు. ఎందుకంటే సాటర్న్ అలాగే మూన్ ఎప్పుడైతే కాంబినేషన్ కలుగుద్దో వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ ఊహకి వాళ్ళు అందరూ అంటే సపోజ్ ఈ రోజు ఒక వ్యక్తి లక్ష రూపాయలు సంపాదించాలని అనుకున్నాడు, లక్ష వరకు అది చాలా ప్రయత్నం చేసినా కూడా అవ్వదు, ఏ ఒక్క ఐదు వేల వరకు ఆగిపోతుంది. అంటే మనసు ఎక్కడ మనం చేసిన పనికి కాస్త ప్రతిఫలం రాలని కాస్త బాధ కలుగుద్ది. అలా అంటే నేను డబ్బు గురించి చెప్పాను, మీ జీవితంలో ఏదైనా అవ్వచ్చు, మీరు అనుకున్న ప్రకారంగా ఉండదు, అదే చెప్పాల్సిన ఉద్దేశం. ఓకే, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది. ప్రత్యేకంగా మీరు ఏదైనా ఈ రోజు పని చేయాలని అనుకున్నట్లయితే మీ ప్లాన్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎక్స్పాండ్ చేయండి. మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎక్స్పాండ్ చేయండి. అంటే ఎలా ఎక్స్పాండ్ చేయాలి? మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు, నేను ప్రతి నెల ఇంత ఇంత సంపాదించాలి, ఈ పని ఈ టైం చేయాలని మీరు అనుకున్నారు. కాదు, ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేయండి, ఇంకా పెంచుకోండి. ప్రతి నెల అమౌంట్ కనుక మీరు సంపాదించాల్సిన యాభై వేలు ఉన్నట్లయితే దాన్ని లక్ష వరకు తీసుకెళ్ళండి. అంటే ఎక్స్పాండ్ చేయండి. ఏ పనైనా కావచ్చు, మీరు ఈరోజు చేయాల్సింది ప్రత్యేకంగా ప్లానింగ్ లోపల ఎక్స్పాండ్ చేసినట్లయితే చాలా కలిసి వస్తుంది. నేను ప్లానింగ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా, సాటర్న్ ప్లానింగ్ కారకుడు, రాహు ఎక్స్పాండ్ కారకుడు, ఈ రెండు గ్రహాల కాంబినేషన్ చంద్రుడు ఇస్తున్నాడు కాబట్టి హార్ట్లీ కనుక మీరు దాన్ని ఎక్స్పాండ్ చేయాల్సి వచ్చినట్లయితే బుద్ధుడు దాన్ని చాలా ఎక్కువగా సపోర్ట్ చేసి తీరుతాడు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు పట్టుదలతో ఉన్నట్లయితే మీరు అనుకుని సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాస్త పట్టుదలతో ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఈ రోజైతే మీకోసం బాగుంది.
వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, మరి అంత బాగుందని చెప్పను, మరి అంత బాగాలేదని చెప్పను, నార్మల్గా ఉండబోతుంది. ఈరోజు సండే కాబట్టి కాస్త మీ జీవితంలో, మీ ప్రపంచంలో ఏదైతే మీరు పొందాలని అనుకుంటున్నారో, చాలా రోజుల నుంచి ఏవైతే మీరు ప్లాన్ చేసి పెట్టుకున్నారో అవి ఈ రోజు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. మరి ప్రత్యేకంగా శాటర్న్ చంద్రుడు ఒక రాశిలో, శుక్రుడితో ద్విద్వాదశ సంబంధం, రాహుతో ద్విద్వాదశ సంబంధం ఉండడం వల్ల కాస్త ఈరోజు ఖర్చులు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. కాస్త ఈరోజు ఖర్చులు అయితే ఎక్కువ కనబడుతున్నాయి ఈ రాశుల వారికి. అండ్ మరొక విషయం ఏంటంటే ఏదైనా పని లోపల ఈరోజు బాధ్యత పెరిగే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగానే ఉంది. భయపడకండి, మీకు ఇచ్చిన బాధ్యత మీరు చాలా జాగ్రత్తగా చేయగలుగుతారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి గనక చూసుకున్నట్లయితే కాస్త వ్యక్తిగత విషయాల లోపల చాలా చాలా మీకు డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తిగత విషయాల లోపల డెవలప్ అవ్వడం అంటే ఏంటంటే స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం. మనకి ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు మనం వచ్చాము, మనకి ఇంతే వచ్చు, ఇంతే వచ్చని మీరు అనుకున్నారు. కానీ దాని ముంగట ఏం చేయాలి దాని గురించి ఆలోచించండి. దాని ముందు ఏం చేయాలి దాని గురించి ఆలోచించండి. దాన్ని సెల్ఫ్ డెవలప్మెంట్ అంటారు. మీ గురించి మీరు ఆలోచించండి, పక్క వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే పక్క వాళ్ళ గురించి ఆలోచించ ఆలోచించినట్లయితే మీకేం రాదు, ఎప్పుడు రాదు. పక్క వాళ్ళ గురించి ఆలోచించినట్లయితే. మీ గురించి కనుక మీరు ఆలోచించినట్లయితే మీరు మీలో ఏదైనా పరివర్తన అవ్వగలుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే మీ గురించి మీరు ఆలోచించండి. ఏ పని చేయకండి, ఏ పని చేయకండి. కేవలం ఈరోజు మొత్తం ఆలోచనలోనే సమయం గడపండి. అని ఏవైతే ఆలోచనలు వస్తాయో అవన్నీ రాసి పెట్టుకోండి. మీలో తక్కువతనం ఏది ఉందో, మీలో ఎక్కువ ఏది ఉందో అన్ని రాసి పెట్టుకోండి. ఫ్యూచర్ లోపల చేయాల్సిన కొన్ని పనుల గురించి ప్లానింగ్ కూడా చేసి పెట్టుకోండి, బాగుంటుంది. అని ఈరోజు బాగుంది, మరి అంత ఇది కాదు. కాస్త ఏంటంటే డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంటుంది, డబ్బు వల్ల ఇబ్బంది అవుతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి అంటే అంటే ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ట్రావెలింగ్ అయ్యే అవకాశం ఉండబోతుంది. కానీ ట్రావెలింగ్ కనుక ఈరోజు మీరు చేసినట్లయితే ప్రత్యేకంగా ఎవరికైతే కఫ్కి సంబంధించిన ప్రాబ్లం ఎక్కువ ఉందో వాళ్ళకి ఈరోజు కాస్త కఫ్ ఎక్కువ పెరుగుద్ది, దానివల్ల కోల్డ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. రెండో విషయం ఏంటంటే ఈరోజు వృశ్చిక రాశి వారు విశేషంగా వృశ్చిక రారు వృశ్చిక రాశి వారు విశేషంగా ఏంటంటే ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేయాలని అనుకున్నట్లయితే ఈరోజు అస్సలు చేయకండి. యాక్చువల్లీ ఈరోజు సండే కాబట్టి డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి, కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మరుసటి రోజు కోసం ఈ రోజు చేసి పెట్టుకుంటుంటారు కొందరు. అలా చేయకండి, ఏ రోజు చేయాల్సిందో ఆ రోజు చేయండి. కానీ ఈ రోజు ఎలాంటి డాక్యుమెంట్ చెక్ పైన అస్సలు సైన్ చేయకండి. అని ఇంకొక విషయం ఏంటంటే మీ ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ఎవరికి ఈరోజు అస్సలు డిస్కస్ ఎక్కువగా చేయకండి. మీన రాశి వారికి యాక్చువల్లీ ఓకే పర్వాలేదు, బాగుండబోతుంది. కాస్త మనసులో ఈ రోజు ఏదో ఒకటి కొత్త చేయాలని చాలా ఆలోచన ఎక్కువ వస్తుంటది. నిద్ర కూడా సరిగా పట్టదు. ఏదో ఒక విషయం పట్ల చాలా ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఆ ఆలోచన దేని గురించి అంటే ప్రత్యేకంగా మీరు ఏం చేస్తే మళ్ళీ గ్రోత్ అవుతారు, ఏం చేస్తే ప్రత్యేకంగా నాదని ఒకటి స్థాయి పెరుగుతుందో దాని గురించి ఈరోజు ఆలోచన మీన రాశి వారికి ఎక్కువ ఉండబోతుంది. కర్కాటక రాశి వారికి కూడా బాగుండబోతుంది, మరి అంత ఇబ్బంది ఏం లేదు.
హెల్త్ పరంగా ఇబ్బంది ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ లోపల ఉన్నారో, కొత్తతనం ఏదైనా చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈరోజు ఆటోమేటిక్గా బాగానే ఉండబోతుంది. ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఈరోజు పరిహారం ఒకటే చేయండి. ఒకటే చేయండి అంటే గోమాతని ఆరాధించండి. గోమాతని రోజు ఆరాధించండి. ప్రతి ఒక్కరు ఈరోజు గోమాత దగ్గర వెళ్ళండి. ఎక్కడైతే ఆవు కుటీరం ఉంటుందో అక్కడ వెళ్ళండి. ఆవుకి మీ చేతితోటి గడ్డి వేయండి. ఆవుకి గోమాతకి మీ చేతితోటి గడ్డి వేయండి. ఆవు తినేలా చూడండి. ఎంత ఒక యాభై రూపాయలు గడ్డి ఉంటుంది ఆవుకి ఈ రోజు వేయండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ప్రతి ఒక్కరు వారి ఎంజాయ్ జీవితం లోపల చాలా ఖర్చు చేస్తారు. ఆవు కూడా గోమాత కూడా మీ చేతి నుంచి ఒక యాభై రూపాయలు, ఎక్కువ మాత్రం కాదు, యాభై రూపాయలు ఆవుకి మీ చేతితోటి గో అంటే దాని గవతం వేయండి, బాగుంటుంది. అది తినేలా చూడండి. ఆవుకి మీరు ఏదైతే వేస్తారో అది అది ఆవు తినేలా చూడండి, బాగుంటుంది. అది ప్రతి ఒక్కరు ఈ రోజు చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.